మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుకు సంబంధించిన వార్త నిన్న మొన్న నుంచి చక్కర్లు కొడుతుంది, మీ అందరికీ తెలుసు. అయితే ఆయన బీజేపీలో చేరబోతున్నాడు, బీజేపీలో చేరబోతున్నాడు అని చెప్పేసి అయితే మీరు వార్తలు వింటున్నారు కదా. కొంతవరకు ప్రెడిక్షన్ అయితే బీజేపీలో కాదు కాంగ్రెస్లోకి పోయే అవకాశాలు కూడా లేకపోలేదని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ప్రచారం అయితే కొనసాగుతోంది. సో ఖచ్చితంగా మనం కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉన్నట్టుగా ప్రెడిక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆయన మాట తీరైతే అట్లా ఉంది. మొత్తానికి జాతీయ రాజకీయాల వైపు వెళ్ళాలని నిర్ణయించుకున్న మారుతున్న సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని అన్నాడు తప్పితే ఆ జాతీయ రాజకీయాలంటే జాతీయ పార్టీ వైపు వెళ్ళాలని అయితే ఒక ఒక విషయాన్ని అయితే హింట్ ఇచ్చిండు. దాంట్లో అటు భారతీయ జనతా పార్టీకి వెళ్ళొచ్చు, లేదా ఇటు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళొచ్చు, ఏదైనా ఒక పార్టీకి వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు చర్చ కొనసాగుతోంది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలోకి గువ్వల బాలరాజు వెళ్ళే అవకాశాలు ఎట్లా ఉన్నాయి, ఆయన ఏం మాట్లాడిండు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అందుకంటే ముందు ఆయన రాజీనామా ఈ కాళేశ్వరం నివేదిక వచ్చిన తర్వాతనే ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని చెప్పేసి రాజీనామా చేసినా అయితే అందరూ అనుకుంటారు. కానీ అది ఎంత మాత్రం నివేదిక నిజం కాదు. కాళేశ్వరం కమిషన్ అంటే నివేదిక అందక ముందే ఈ నెల రెండు తారీఖు నాడే నేను రాజీనామా చేసిన అని చెప్పేసి అయితే ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. ముందుగా ఆయన ఏం మాట్లాడిండో విని ఆయన ఏ పార్టీలోకి పోయే అవకాశం ఉంది అనేది కూడా ఒకసారి చర్చిద్దాం. అవినీతి ఆరోపణలు వరుస విచారణలతో సతమతమవుతోన్న బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్ తగిలింది. నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు సోమవారం పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు తన రాజీనామా పత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పార్టీ అధినేత కేసీఆర్కి అయితే పంపించారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడంపై మరోసారి ఇవాళ ఆయన స్పందించారు. వ్యక్తిగత కారణాలతోనే తాను పార్టీకి రాజీనామా చేశానని తెలిపారు. సో వ్యక్తిగత కారణాలతో నేను రాజీనామా చేసిన, ఎక్కడ కూడా నేను అసహనం వ్యక్తం చేయలేదు, ఎక్కడ కూడా నేను అసంతృప్తి వ్యక్తం వ్యక్తం చేయలేదని అయితే చెప్పిండు. ఈ నెల రెండు తారీఖునే తాను పార్టీకి రాజీనామా చేశానని, కాళేశ్వర నివేదిక బయటకు వచ్చాకనే రాజీనామా చేశానని కొందరు అనడం సరికాదన్నారు. సో తన లేఖలో ఎక్కడ కూడా అసంతృప్తి వ్యక్తం చేయలేదన్నారు. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో, ఇదే క్లియర్గా వినాల్సింది, మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలోనే జాతీయ రాజకీయాల వైపు వెళ్లాలని నిర్ణయించుకున్నానని కామెంట్ చేశారు. ఇక ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించిన అంశం విషయంలో కూడా ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో తాను సూత్రధారిని కాదు, కేవలం పాత్రధారినే. కేసీఆర్ చెప్తేనే అక్కడ ఏం జరుగుతుందో చూడండి, ఎమ్మెల్యేల కొనుగోలు అంశంలో ఏం జరుగుతుందో చూడాలి అని చెప్పేసి కేసీఆర్ ఉమ్మంటేనే నేను అడిగి పోయినా తప్పితే నేను సూత్రధారిని కాదు, కేవలం పాత్రధారినే అంటుండు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ అక్కడ ఏం జరుగుతుందో చూడమని అంటే నేను చూసేందుకు వెళ్ళానని తెలిపారు. బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనంపై తాను ఎక్కడ కూడా మాట్లాడలేదన్నాడు. సో ఏమంటుండే క్లియర్గా, మనం అందరం అనుకున్నాం అదేదో ఆడియో లీక్ అయింది కదా, ఆడియోలో మన వాళ్ళు ఏదో కలుస్తాం కలుస్తామంటారు, వాళ్ళకంటే ముందు మనమే బయటకు పోతే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక కార్యకర్తతోటి గువ్వల బాలరాజు మాట్లాడినట్టుగా ఆడియో చక్కర్లు కొడుతుంది, మీ అందరూ తెలుసు కదా. సో ఆ విషయాన్ని కొంత దాచిపెట్టే ప్రయత్నం చేస్తుండే గువ్వల బాలరాజు. అసలు నేను ఎక్కడ కూడా ఈ విషయాన్ని ప్రస్తావించలేదు, బీజేపీలో పోతాను నేను చెప్పలేదు అంటుడు. విలీన ఆ విలీనం మీద I mean B J P B R S విలీనం మీద నేను మాట్లాడలేదు అంటుండు. దాంతోపాటు ఇంకా ఏ పార్టీలో చేరాలన్నది డిసైడ్ చేసుకోలేదని, అర్థమైందా? ఇంకా ఏ పార్టీలో చేరాలనేది డిసైడ్ చేసుకోలేదని చెప్పిండు. బీజేపీ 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 అని ఓ ఊదర కొడుతురు, తొమ్మిది తారీఖు నాడే ముహూర్తం ఫిక్స్ అయింది, జాయిన్ అవుతుందని చెప్పేసి అయితే ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా చివరి నిమిషంలో ఎవరు బాగా బేరసారాలు చేస్తే, ఎవరు బాగా ఆయనను కన్విన్స్ చేస్తే, ఎవరు బాగా హుషారు పడితే ఆయన ఆ పార్టీలో తీసుకునే అవకాశం అయితే లేకపోలేదు. లేదా ఈయన ఉద్దేశం కూడా ఏ పార్టీలో పోతే తన రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని నమ్మితే ఆయన ఆ పార్టీకి పోయే అవకాశం ఉంది. బీజేపీ అని అయితే కన్ఫర్మ్ లేదు, బీజేపీ పోవచ్చు ఆర్ కాంగ్రెస్ పోవచ్చు. ఇక్కడ క్లియర్గా చెప్పిండు కాంగ్రెస్లోకి రావాలని పెద్ద పెద్ద నేతలు అడుగుతున్నారని. సో చిన్న హింట్ ఇచ్చిండు, ఏమని? కాంగ్రెస్ నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి, కాంగ్రెస్లోకి రావాలని పెద్ద పెద్ద నేతలు అడుగుతున్నారని, సీఎం రేవంత్ రెడ్డి కూడా తమ నియోజకవర్గానికి చెందిన వారేనని గుర్తు చేశారు. అయిపోయింది. ఏది? రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తమ నియోజకవర్గానికి చెందిన వారే అని చెప్పేసి గుర్తు చేయడంతో పాటు అనుచర వర్గం జిల్లా ప్రజల ఆకాంక్ష మేరకు త్వరలోనే నిర్ణయాన్ని వెల్లడిస్తానని guvvala balaraju స్పష్టం చేశారు. సో ఇక్కడ రెండు విషయాలు, నేను ఏ పార్టీలో జాయిన్ కావాలనేది డిసైడ్ కాలేదు. రెండు, కాంగ్రెస్ పార్టీ నేతలు గట్టిగానే ప్రయత్నించి పెద్ద పెద్ద నేతలు నన్ను రమ్మని ట్రై చేస్తారు. రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం మాది ఒకటే, ఆయన బాగా అత్యంత సన్నిహితుడే, అండ్ ఒక రకంగా మా అనుచర వర్గం కానీ లేకపోతే మా ప్రజల ఆకాంక్ష మేరకు వాళ్ళు ఎలా జాయిన్ కామంటే అలా జాయిన్ అవుతా అంటుండు. బీజేపీ అని మనం ఆశ్చర్యపోనక్కర్లేదు, లేకపోతే ఇప్పుడే కంక్లూజన్ రావాల్సిన అవసరం లేదు. బీజేపీ పోవచ్చు, లేదా చివరి నిమిషంలో కాంగ్రెస్లోకి పోయే అవకాశాలు కూడా మెండుగా కనబడుతున్నాయి. ఇక్కడ క్లియర్గా ఇక్కడ ఒకటి, బీజేపీని బీఆర్ఎస్ వాళ్ళు తిట్టుకురు, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని తిట్టుకురు, ఇట్లా పోటాపోటీగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోరు. ఇప్పుడు రెండు పార్టీలను కలిపితే కనుక ఆ సమన్వయం కుదురుతుందా లేదా? ఒక పార్టీలనే సమన్వయం కుదురుతలేదు, రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? బీజేపీ పార్టీ కూడా అంతర్గత పోరుతోటి సతమతమవుతోంది, బీఆర్ఎస్లో కూడా ఆధిపత్య పోరు కొనసాగుతోంది. ఈ రెండు పార్టీల కంటే కాంగ్రెసే బెటర్ అని చెప్పేసి కూడా వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఏది ఏమైనా ఇట్లాంటి తగాదాలు అనేటి, ఇట్లాంటి తలకాయ నొప్పులు అనేటి, లేదా బీఆర్ఎస్ బీజేపీ కనుక కలిసిపోయినా కూడా అది కాంగ్రెస్కి మేలు జరుగుతుంది తప్పితే వీళ్ళిద్దరికీ ఏం పెద్ద ఓ రకంగా ఒరిగేదైతే ఏం లేదు. ఎందుకంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెనకకు తప్పుకుంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు కాళేశ్వరం అంటే మీ, కమలేశ్వరం అంటే మీ, మన అవినీతి అంటే మీ, కేసీఆర్ను ఆ ఫామ్ హౌస్లో వంటంటే మీ ఇన్ని ఆనందం తిడితే వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ మా దాంట్లో కలిపితే ఒక్కొక్క ఏరియాలో బీజేపీలను ఎట్లా తొక్కేస్తారు? ఇప్పుడు నిజామాబాద్లో ధర్మపురి అరవింద్ ఉన్నాడు, ఆయన వాళ్ళు కవిత పేరుతోటి అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తల డామినేషన్ తోటి మొత్తం అక్కడ ఆయన డమ్మీ చేసే ప్రయత్నం చేస్తారు. ఇటు దుబ్బాకనో మెదకో ఇటు రఘునందన్ రావు పరిస్థితి ఏంది, అటు ఈటల రాజేందర్ పరిస్థితి ముఖ్యంగా సో బీజేపీని నమ్ముకొని ఏదైతే పార్టీ ఆయనను గెంటేసిందో ఆ పార్టీని వదిలేసి వచ్చి బీజేపీలో జాయిన్ అయితే ఇప్పుడు అదే పార్టీ నాయకులు బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతే ఈటల రాజేందర్ లాంటి వ్యక్తుల పరిస్థితి ఏంది? అటు ఆల్రెడీ ఈయన ఎవరు రాజాసింగ్ ఆల్రెడీ ఆయన జా ఆయన తారే ఆయన చూసుకుంటూ ఒడిచిపోయింది. ఆయన కూడా ఆయనకు అర్థమైపోయింది సినిమా అంతా. ఎప్పుడైతే రాష్ట్ర అధ్యక్ష పదవి ఎన్నికతో పాటు ఈ ఎంపీ మన గ్రాడ్యుయేట్ ఎన్నికల అప్పటి నుంచి కూడా ఈ సిచ్యువేషన్స్ ఈ సమీకరణాలు అన్నీ చూస్తున్నటువంటి నిశితంగా గమనిస్తున్నటువంటి రాజకీయ విశ్లేషకులందరూ కూడా ఇది ఏదో సంథింగ్ is there, ఏదో జరుగుతోంది, తెరచాటున ఏదో జరుగుతుందని చెప్పేసి అయితే కొంత అనుమానాలకు వచ్చారు. కవిత కూడా అదే అనుమానంతో దూరం ఉండే ప్రయత్నం చేస్తోంది. ఏ రకంగా చూసుకున్నా కూడా KTR and co give up చేసేసారు. బీఆర్ఎస్ పార్టీని తీసుకుపోయి బీజేపీలో కలపడానికి సిద్ధమయ్యారు. మొదట్లో బీజేపీ అంగీకరించకపోయినా రాను రాని గారు భవిష్యత్తులో ఎప్పుడు కూడా దేశంలో వీక్ అవుతుంది కాబట్టి వాళ్ళకి కావాల్సింది తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు రావడం కాదు, మాకు ఎంపీ సీట్లు ఇరి మీరు ఎమ్మెల్యేలు గెలుచుకోరు కావాలంటే. సో అట్లా ఆ యాంగిల్ గిట్లా ఏమన్నా ఆలోచించి బీజేపీ అధిష్టానం బీఆర్ఎస్కు చేయూతనిస్తుందా? సో ఆ రకంగా చేస్తే మరి వీళ్ళు ఈయనకు చేయూతనిచ్చినా కూడా ఆడ చేయి గుర్తుకు ఏమైనా ఇబ్బంది అవుతుందా అనేది అయితే ఎదురు చూడాలి. ఎందుకంటే వాళ్ళకి అల్టిమేట్గా Bharatiya Janata Party north side weak అవుతూ ఉంది మెల్లగా మెల్లగా, అన్డౌటెడ్లీ ఇది ఒప్పుకోవాల్సిన నిజం. గతంలో ఉన్నంత ఎఫెక్టివ్గా, గతంలో ఉన్నంత స్ట్రాంగ్ అని అయితే బీజేపీ లేదు నార్థన్ ఏరియాలో. మెల్లమెల్లగా అటు వీక్ అవుతూ ఉంది, సౌత్ సైడ్ కొంచెం స్ట్రాంగ్ అయ్యే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా బీజేపీని బలపరిచి ఆల్రెడీ కొంత ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు కాబట్టి ఎనిమిదిని ఇంకొక ఏడెనిమిది చేసుకొని తెలంగాణలో బాగా వేసుకొని ఎంపీలను మనం గెలుద్దాం, ఎమ్మెల్యేలు ఆ రాష్ట్రంలో ఉన్న బీజేపీ కార్యకర్తల బతుకులు ఏమన్నా కానీ అక్కడ ఉన్న నాయకుల బతుకులు ఏమన్నా కానీ మనకైతే ఎంపీలు కావాలన్న చందంగా భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆలోచిస్తుందని ఈ సమీకరణలు చూస్తే అర్థమవుతుంది. సో ఓవరాల్గా బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతే బీఆర్ఎస్ కార్యకర్తలు బీజేపీలను డామినేట్ చేసి బీజేపీ కార్యకర్తలకు కూడా విలువ లేకుండా చేసి ఆగమాగం చంద్రచంద్ర చేసే అవకాశం అయితే ఉంది. సో కోతుల గుంపంతా వచ్చి వీళ్ళ గుంపంతా వచ్చి మీ మీద పడే అవకాశం అయితే కనబడుతుంది. ఏది ఏమైనా ఏళ్ళుగా భారతీయ జనతా పార్టీ జెండాను మోసిన వాళ్ళు అందరూ కూడా బాధపడే రోజులు అయితే దగ్గరకు వస్తున్నట్టు కనబడుతుంది. ఏదేమైనా అట్లాంటి సిచ్యువేషన్ కనుక జరిగితే ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే అల్టిమేట్గా కాంగ్రెస్కి మేలు జరిగేటట్టు సమీకరణాలు లెక్కలైతే కనబడుతున్నాయి. ఇక్కడ గువ్వల బాలరాజు కూడా కాంగ్రెస్లోకి పోయే వాతావరణం అయితే కొంత కనబడుతుంది అనే మాటలు తీరు చూస్తే మరి గువ్వల రాజు బాలరాజు అనేటైనే బీజేపీలోకి పోయే అవకాశం ఉందా లేదా కాంగ్రెస్లో పోయే అవకాశం ఉందా? దేంట్లో పోతే కరెక్ట్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.